MRR NEWS కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. KCP Cement, building the nation since 1958. KCP Cement, the right choice.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జరుగుతున్నటువంటి గందరగోళానికి ఏ విధంగా మనం వాటిని అరికట్టాలి అనే దానిలో భాగంగానే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సరిగ్గా దాదాపు 7-8 నెలల క్రితం ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఏదో నోటికి వచ్చినట్టు కొన్ని కోట్ల మంది దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఎంతో గౌరవంగా ఎంతో భక్తితో పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి తిరుమల తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా ఫిష్ ఆయిల్, గేదె కొవ్వు కలిసిందనే ఒక తప్పుడు ప్రచారంతో ఒక గ్లోబల్ ప్రచారాన్ని మొదలుపెట్టారు, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండానే. ఆ రోజు ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి మొదలుపెట్టిన ఆ అసత్యాన్ని సాక్షాత్తు రాష్ట్ర డిప్యూటీ సీఎం కూడా ఏదో నిజంగా తప్పు జరిగిపోతున్నట్టు మాలధారణ వేయటం, గుడిమెట్లు కరగటం, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని నానా యాగి చేశారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకురావటమే చాలా పాపం. అలాంటి పాపాన్ని వాళ్ళు మూటగట్టుకొని ప్రజల నమ్మకాన్ని ఆల్రెడీ వమ్ము చేశారు. కానీ ఏదైతే నిజం ప్రజానికానికి అందరికీ తెలియాలి అనుకున్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇలాంటి ఒక ప్రచారాన్ని ఆపాలి, ఇలాంటి ఒక అసత్యాన్ని ప్రజలందరికీ సత్యం తెలియచేయాలనే కారణంతోనే ఆ రోజు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో అప్పటి చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు మెట్లు తక్కడం జరిగింది.
ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ఎంఆర్పిఎస్ నేతలు.
సుప్రీంకోర్టు కూడా ఒక సిట్ని ఆదేశించడం జరిగింది. దానిలో ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, అదేవిధంగా రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కూడా ఆ సిట్లో ఉంచారు. ఇటీవల ఆ సిట్ ఏదైతే సుప్రీంకోర్టుకి నివేదిక సమర్పించిందో దానిలో అసలు ఆ ప్రసాదంలో ఎటువంటి ఏదైతే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది అని అంటున్నారో ఆ నెయ్యిలో ఎటువంటి జంతువుల అవశేషాలు కానివ్వండి, పదార్థాలు కానీ లేవు అని సిట్ రిపోర్ట్ ఇవ్వటం, కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో ఏం చేస్తుందో అర్థం కాక మళ్ళీ సరికొత్త నాటకానికి తెరతీయటం మొదలుపెట్టారు. అదేంటి అంటే, అసలు అది నెయ్యే కాదు, దాన్ని లడ్డూల తయారీలో వినియోగించారు అని రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు అంటించడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు పొరపాటు జరిగింది అని క్షమాపణలు గనక చెప్పుంటే రాష్ట్రం మొత్తం ఎంతో హర్షించేది, ప్రజల మనోభావాలను గౌరవించిన విధంగా ఉండేది. కానీ వాళ్ళు చేసినటువంటి అసత్య ఆరోపణని కప్పిపుచ్చుకోవటానికి దానిలో ఎటువంటి కొవ్వు కలవలేదు అని నివేదిక వచ్చినా కానీ పాపం జరిగింది అని రాష్ట్రం మొత్తం కూడా పోస్టర్లు అంటించింది మీరు అందరూ చూశారు. దానిలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అవి తీసివేయాలి అని ఎక్కడైతే ఏర్పాటు చేశారో వాటినటువంటి మున్సిపల్ కమిషనర్లకు కానివ్వండి, పోలీస్ ఆఫీసర్లకు కానివ్వండి, అదేవిధంగా డీజీపీ గారికి కానివ్వండి, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే దానిలో భాగంగానే గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి ఆ ఫ్లెక్సీల్ని తీసివేయాలి అని అంబటి రాంబాబు గారు చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేమందరం దైవ పూజల్లో పాల్గొని ఇలాంటి మహాపాపం చేసినటువంటి వాళ్ళని క్షమించాలి అని దైవ పూజల్లో పాల్గొని తిరిగి వస్తుంటే కావాలని ప్రోవోకేట్ చేసి ఏ విధంగా తిట్టారో మీరు అందరూ చూశారు. కర్రలతో పోలీసుల ముందే ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. డెఫినెట్గా వాళ్ళు ప్రోవోకేట్ చేయటం మూలాన అంబటి రాంబాబు గారు ఆ రోజు ఒక మాట తూలాను అని చెప్పి ఆయనే ఒప్పుకున్నారు. దానికి చింతిస్తున్నానని అని కూడా అన్నారు. కానీ దాన్ని లేనిపోని విధంగా ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక పదంతో తిట్టాడు అనే విధంగా వాళ్ళు కాయించి, మీరు ఆ వీడియో చూసుకున్నట్టయితే క్లియర్గా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వస్తారా, వాళ్ళ అమ్మ మొగుడు వస్తాడా అన్నాడే కానీ దాని తర్వాత ఎవరైతే ఆయన్ని తిడుతున్నారో వాళ్ళని తిట్టారే కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఒక పరుష పదంతో వాడలేదు. అలాంటిది సాక్షాత్తు ఒక సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి వ్యక్తి ఈ విధంగా చేస్తారా, మీ అంతు చూస్తాం, మీకు సినిమా చూపిస్తామని అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేతో, ఆయన కూడా చాలా సేఫ్గా ఆయన ఏమి ఇన్వాల్వ్ అవ్వకుండా లోకల్ ఎమ్మెల్యేతో ఆ విధంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి ఏ విధంగా చేశారో మీరు అందరూ చూశారు. దాంతోపాటు జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా ఏ విధంగా దాడి చేశారో మీరు అందరూ చూశారు. ఆ రోజు గత ప్రభుత్వంలో టీడీపీకి చెందిన ఒక వ్యక్తి డైరెక్ట్గా అప్పటి ముఖ్యమంత్రిని తిట్టాడు అని ఆ రోజు నిజంగా గొడవ జరిగినప్పుడు చాలామంది అన్నారు మీరు చేసింది తప్పు అని. మరి ఈరోజు మీరు చేసింది ఏంటి? ఆ రోజు నిజంగా కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఆ విధంగా జరిగినప్పుడు మీరు అందరూ తప్పు తప్పు అన్నారే, ఈరోజు మీరు చేసిన పని ఏంటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఇదే విధంగా జరుపుకుంటూ పోతే ఎప్పుడో బీహార్లో విన్నాం, ఇప్పుడు ప్రస్తుతం బీహార్లో కూడా అలాంటి స్థితిగతులు ఉన్నాయో లేదో నాకు తెలీదు. బీహార్లో జంగిల్ రాజ్ పాలన అని ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అది కళ్ళారా చూస్తున్నాము.